హైదరాబాద్లో నూతన వధూవరులను ఆశీర్వదించారు star nine చైర్మన్ డాక్టర్ గోపీనాథరెడ్డి, సీఈఓ షాబుద్దీన్, B Quddus బాషా కూతురు బి మీన్ హాజ్ సభా వివాహం జంకానం అబ్దుల్ హూక్ కుమారుడు జంకానం హబీబుల్లాతో శంషాబాద్లోని రాజ్ మహల్ ఫంక్షన్ హాల్లో ఘనంగా జరిగింది. ఈ వివాహ మహోత్సవంలో స్టార్ నైన్ సంస్థ chairman former D G doctor C N గోపీనాథరెడ్డితో పాటుగా సీఈఓ మహమ్మద్ షాబుద్దీన్లు పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ వేడుకల్లో పెద్ద సంఖ్యలో వ్యాపారవేత్తలు, ఇరు కుటుంబాల బంధుమిత్రులు పాల్గొన్నారు.
हुस्न की रानाइयाँ दिन ब दिन बढ़ती गई, इस हुस्न की रानाइयाँ पहले गुल फिर गुल बदल, पहले गुल फिर गुल बदल।